నా పేరు రామసుబ్బమ్మ సార్. చెప్పాలా?
జరిగినంత విషయం చెప్పండి.
ఎనిమిది నెలల కింద ఆమె వచ్చింది సార్ మా ఇంటికాడికి.
పేరు చెప్పా.
ఆమె గౌసియా
మీరు ఎక్కడ ఉంటారు?
ముత్తిందేకుంట. గౌసియా వచ్చి ఇండ్లు ఉంది నాది కొనుక్కుంటారా అని అడిగింది. అడిగితే ఎంత గౌసియా అన్నా. అంటే తొమ్మిది లక్షలకు అడిగినారు కానీ నాకు పది లక్షలు అయితే నీకు ఇస్తాను అనింది. సరేలే గౌసియా తొమ్మిది తొమ్మిది లక్షల యాభై వేలు తీసుకో అన్నా. కాదు గుర్తుకా నాకు అప్పులు ఉన్నాయి, పది లక్షలకైతే ఇస్తాను అనింది. పది లక్షలు ఇచ్చి తీసుకున్నా. తీసుకున్నాక ఒకసారి మూడున్నర ఒకసారి మూడున్నర ఇచ్చిన, ఒకసారి మూడు ఇచ్చిన. మూడు ఇచ్చినాక పేపర్లు అన్నీ ఫోటోలు అన్నీ తీసినారు, వీడియోలు తీసినారు మా పిల్లలు, కూతురు కొడుకులు కోడళ్ళు అంతా సంతకాలు పెట్టినారు. పెట్టిన తర్వాత ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు అని ఇంటికి మేము ఇండ్లు కొనుక్కున్నా ఖాళీ చేసి అమ్మింది ఇండ్లు. మళ్ళీ ఇప్పుడు మేము ఆపరేషన్ చేయించుకొని నాకు కడుపులో గడ్డ ఉండింది. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నేను ఒక నెల రెస్ట్ తీసుకొని ఇంటికి పోయినా. ఇంటికి పోతే బీగాలు వేసింది. బీగాలు మేము వేసిన బీగాలు పగలగొట్టి తను బీగాలు వేసుకునింది. బీగాలు వేసుకొని మళ్ళీ ఇంట్లోకి చేరింది. చేరిన తర్వాత నేను పోయి ఏంది గౌసి అడి చేస్తున్నావు అంటే, నాది ఇల్లు నీకాడిది ఇల్లు నీకెప్పుడు అమ్మినాను అని చెప్పి నన్ను కొట్టి మా ఇంటి చెయ్యి కొరికి సొక్కాయి చించి నా చీర పెరికేసి ఆమెనే ఇంట్లోకి చేరుకుంది.
సార్ నా చేయకాడే కొట్టింది
చేరుకున్న తర్వాత ఏం గౌసి నువ్వు బయటకు నేను బీగాలు వేసుకుని నేను డబ్బులు పెట్టి కొన్నా పది లక్షలు, ఒకసారి మూడున్నర ఇచ్చిన, ఒకసారి మూడున్నర ఇచ్చిన, ఒకసారి మూడు ఇచ్చిన. ఇప్పుడు నువ్వు పేపర్ల మీద సంతకాలు పెట్టి అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు నేను అమ్మలేదు, నేనేమైపోవాలా? నా కొడుకు నేను రూపాయి రూపాయి కూడబెట్టి నా బిడ్డ కోయట్లు ఊరి పనులు చేసి దాన్ని ముందే మోపేసిన సార్. నేను నాకు న్యాయం చేయాలి మీరు, నా పరిస్థితి మీరు బాగా అర్థం చేసుకోవాలా. నాకు కట్టింది కట్టింది కడుపులో ఆపరేషన్ చేసి మూడు నెలలు కూడా కదా సార్. మొన్న మోపించిన దాన్ని లెక్కంతా తీసుకున్న తర్వాత ఇంటికాడ పోతే నిన్న పడేసి మసంలో కొట్టింది. కొట్టి గోడ సిలుకు మూతి కొట్టించుకొని రక్తం కాల్చుకుంటే స్టేషన్కి పోయి పేపర్కి వేయించింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
మీరు కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ చేసినాం సార్.
సార్. మేము ఆ ఇల్లు అంతా తగ్గుంటే
చెప్పనా?
ఇప్పుడు నా పరిస్థితి ఏం చేయాలి సార్? మీరే చేయాలి, ఏం చేయాలన్నా నాకు ఎవరు దిక్కులేరు.
ఇల్లు తగ్గుంటే మట్టి కొట్టించినాం.
ఇల్లు తగ్గుందని నేను ఆపరేషన్ బాగుతలకి మట్టి తోలుచుకున్నా. అప్పుడు గమ్మగునింది. ఇంట్లో బండలు తీసిన, ఇంటి ముందర చిప్స్ తోలిచ్చిన, బండలు వేయించుకొని ఇంట్లో చేద్దామంటే డాక్టర్ ఆపరేషన్ చేసుకోండి గడ్డ పగిలి చచ్చిపోతావు నువ్వు అన్నారు.
మట్టి తోలేసేవాడికి స్టేషన్కి పోయింది. మేము మట్టి తోలేప్పుడు స్టేషన్కి పోయింది.
ఇప్పుడు మట్టి తోలించుకొని ఇప్పుడు స్టేషన్కి పోయింది. స్టేషన్కి పోయిన తర్వాత ఇంత పని చేసింది సార్, డబ్బులు వేయలేదంట అంది. నేను ఇప్పుడు ఏం చేయాలో మీరే చేయాలి న్యాయం నాకు.
స్టేషన్లో స్టేషన్లో పోలీసు వాళ్ళు ఏమంటున్నారమ్మా?
స్టేషన్లో పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే రాదు, నేను ఆసుపత్రిలో ఉన్నా అంటది, నేను ఆడున్నా ఏడున్నా అంటుంది. వచ్చినాక సార్ వాళ్ళు కూడా అరిచినారు, ఏమి ఇటు చచ్చి అట్ట బీదోళ్ళు వాళ్ళు అని అరిచినారు. వాళ్ళు కూడా సార్ వాళ్ళు కూడా మా పేపర్లన్నీ చూసి మా మాట చెప్పినారు, మీరు డబ్బులు ఇచ్చి మీరు ఈ పని చేయించినారు మమ్మల్ని అంటాను సార్.
సార్ వాళ్ళకి కూడా అన్నీ చూపించినాం సార్.
ఇంక నేనేం చేయాలో మీరే చెప్పాలా.
నువ్వు చెప్పే ఏరియా, ఈయన పేరు, ఏ ఏరియా జరిగింది, ఎక్కడని చెప్పు.
సార్
మీ పేరు, నువ్వు ఎక్కడ ఇల్లు కొనింది, ఏరియా పేరు ఏంది చెప్పు.
ముత్తిందేకుంట సార్.
ముత్తేజకుంట సార్, ముత్తేజకుంట మసీదు దగ్గర జెండా చెట్టు వెనక పక్కన సార్.
చెప్పు చెప్పు.
అదే సార్, మేము ఏం మేము మట్టి తోలించుకుంటా ఉన్నాం సార్ ఇంటి తగ్గుకు. తోలించుకుంటా అంటే వాళ్ళ కూతుర్ని పెట్టి పంపించింది. వాళ్ళ కూతుర్ని పెట్టి పంపించిన తర్వాత పని ఆఫ్ చేయమనింది. మేము పది లక్షలు పెట్టి కొన్నామ్మా, మేము ఎందుకు ఆఫ్ చేస్తాము అని అంటే అవన్నీ వాళ్ళ కూతురు పోయి వాళ్ళ అమ్మకేమో చెప్పింది.
స్టేషన్కి
స్టేషన్కి పోయి స్టేషన్ పోయినాక పోలీసు వాళ్ళు ఫోన్ చేసినారు సార్. ఫోన్ చేస్తాను మేము పోయినాం. పోయిన తర్వాత పోలీసు వాళ్ళు ఏమయ్యా వాళ్ళ ఇల్లు మూడు లక్షలకు కుదవ పెట్టుకున్నారు అన్నారే, మీరు వాళ్ళ ఇల్లు కబ్జా చేసి మట్టి తోలుచుకుంటారా అని చెప్పినారు సార్. చెప్తే లేదు సార్, ఇదో మొత్తం ఇదో మా పిల్లలు ఫోటోలు తీసినారు, ఆమె తీసుకునే లెక్క కూడా ఇక్కడ ఉంది, మీరు చూడండి అని వాళ్ళకి చూపించినాం సార్.
కవర్కి వేసుకొని పోయింది సార్, లెక్క బ్యాగ్ వేసుకొని పోయింది.
సార్ వాళ్ళు S I sir head constable sir చూసి, అమ్మ ఈడ నువ్వు క్లియర్గా ఈ పేపర్ నీ కాడ డీఫార్మ్ ఉంది కదమ్మా, ఈ డీఫార్మ్ నీ కాడ ఉందమ్మా అని ఎస్ఐ సార్ అడిగినారు సార్. లేదు సార్. మరి ఈడ సంతకం పెట్టింది ఎవరు గౌసే నేనే సార్. ఈడ ఎవరు పెట్టింది అంటే మా మూడు సార్, ఈడ పెట్టింది ఎవరు అంటే మా పిల్లలు అని కరెక్ట్గా ఒప్పుకునేది సార్. ఒప్పుకున్న తర్వాత ఆమె ఏమనిందంటే ఉండు ఆమె ఏమనిందంటే సార్ అది పదహైదు లక్షలకు నేను పది లక్షలకు అమ్మినా సార్, అది పదహైదు లక్షలు పోతుందని సార్, సెంటు పదహైదు లక్షలు పోతానన్న తర్వాత మేము పదహైదు ఎస్ఐ సార్ ఉండి పదహైదు లక్షలు పోతుందమ్మా, ఇరవై లక్షలు అయిపోతుంది, ఆరు లక్షలు కూడా పడిపోతుంది, అప్పుడు ఆయన ఏం చేయాలా అని ఎస్ఐ సార్ ఏమో అడిగినాడు సార్.
డబ్బులు ఇస్తాననింది, సెంట్ అనింది.
అడిగితే ఆయన ఎస్ఐ సార్ ఉండి సార్ నేను నాకు ఇండ్లు కావాలి సార్ అని, నాకు ఇండ్లు కావాలని అంటే కానీ సార్ నేనేమన్నానంటే సార్ ఆయన మా సార్ ఉండి ఎస్ఐ సార్ ఉండి సార్ ఇండ్లు కావాలంటుంది పెద్ద ఆయన, నువ్వు ఎట్టా మరి ఏం దీనికి పరిష్కారం అన్నాడు. సార్ పదహైదు లక్షలకైనా అమ్ముకోను, ఇరవై లక్షలకైనా అమ్ముకోను, నాకు పది లక్షలు నాకు నేను ఆడ పెట్టి ఆమె చేతికి ఇచ్చిన మీరు చూసినారు. తర్వాత మేము ఆమె
వడ్డీ వేసి పది లక్షలు ఇచ్చేసి వాళ్ళకు నీళ్ళు నువ్వు తీసుకున్నారు సార్. తీసుకొని సరేలే అనింది.
వాళ్ళకేమో రెండు రూపాయల లెక్కన వడ్డీ వేసి వాళ్ళు పది లక్షలు వాళ్ళకి ఇమ్మా, మిగతా నువ్వు ఎంతన్నా కానీ నువ్వు అమ్ముకో అని సారేమో సారేమో చెప్పినాడు సార్.
మిగతా నువ్వు తీసుకొని దానికి కూడా ఒప్పుకున్నాం సార్ మేము, దానికి కూడా ఒప్పుకున్నాం.
చెప్తాను.